So తెలంగాణలో మాత్రం ఎన్నికల హడావిడి మొదలైందని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిన్న ఒకే రోజు ఇటు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ మూడు పార్టీలు కూడా సభలు పెట్టుకోవడం అనేది జరిగింది. సో బీఆర్ఎస్ నుంచి డైరెక్ట్గా కేసీఆర్ రంగంలో దిగారు. మొన్న నల్గొండ సభ, తర్వాత కరీంనగర్ సభ విజయవంతం కావడం బీఆర్ఎస్ పార్టీ నేతల్లో కొంతమేరకు ఉత్సాహం వచ్చిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఇటు అమిత్ షా కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి సవాల్ చేస్తూ అవినీతి ప్రభుత్వాలు ఈ రెండు ప్రభుత్వాలు, అలాగే ఎంఐఎం కూడా వీరికి తోడు ఉంటుంది, మూడు పార్టీలని పడగొట్టాలని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో ఇటు కాంగ్రెస్ నుంచి revanth reddy గారు మహిళల మహిళల కోసం ఒక సభ పెట్టడం అనేది జరిగింది. సో దానికి సంబంధించి ఏ నేతలు ఏం మాట్లాడుకున్నారు అనేది ఒకసారి చూద్దాం. సో మొత్తానికి నిన్న రాహుల్ గా I mean Congress party పెట్టినటువంటి సభలో మంగళవారం సికింద్రాబాద్లో జరిగిన మహిళా శక్తి సదస్సులో చెక్ అందిస్తున్న C M Revanth, speaker Gaddam Prasad, deputy C M Bhatti, మంత్రులు పొంగులేటి, ఉత్తమ్ దామోదర, సీతక్క, కొండ సురేఖ, మహిళా స్వయం సహాయక సంఘాలకు వచ్చేసి దాదాపుగా ఒక వెయ్యి ఎనభై తొమ్మిది కోట్ల ఇరవై ఇరవై ఒక్క లక్షల రూపాయలు చెక్ అందించడం అనేది జరిగింది. ఆడబిడ్డలే మా బలం బలగం, ఐదేళ్లలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తాం revanth reddy. కేసీఆర్కు ఆడబిడ్డ అంటే కవిత తప్ప ఎవరు కనిపించలే. ఆడబిడ్డల ఉసురు తగిలే ఫామ్ హౌస్కు పోయిండు. అడ్డం పడితే బస్ బస్ ఎక్కించనైనా ఫ్రీ బస్ కొనసాగిస్తాం. త్వరలో పది లక్షల మంది ఆడబిడ్డలతో కవాతు. పడగొడతామనేటోళ్లే వస్తే పొరకకట్టెలు తిరిగేసి కొట్టాలి. ప్రభుత్వం వైపు కన్నెత్తి చూస్తే గుడ్లు పీకి గోటీలాడాలి. మహిళా శక్తి సదస్సులో సీఎం ప్రసంగం. అలాగే రేవంత్ ఓడగొట్టాలి, పడగొట్టాలి, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత అంటున్నారు. ఏం పాపం చేసినాక నేను ఎవరి ఆస్తినైనా గుంజుకున్నానా? ఎవరినైనా తల్ ఎవరు ఎవరైనా తల్లెళ్ళ పెట్టుకుంటే ఏమైనా గుంజుకు తిన్నానా? వాళ్ళు ఫామ్ హౌస్లో గుంట భూమి అడిగినా లేకపోతే దోచుకున్న సొమ్ములో వాటా అడిగినానా? జన్వాడ ఫామ్ హౌస్లో ఏమన్నా రెండు రూమ్లు అడిగినానా? నేనేం చేసినా? ఆడబిడ్డలను బలోపేతం చేసిన, ఆరోగ్యశ్రీ బీమాను పది లక్షలకు పెంచిన, సిలిండర్ ఐదు వందలకి ఇచ్చిన, రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇచ్చిన, ఇండ్లు కట్టుకుంటామంటే ఐదు లక్షలు ఇచ్చిన, మహిళా సంఘాల్లో ఆడబిడ్డలు కోటి మంది కండి కోటీశ్వరులను చేస్తా అని చెప్పిన ఇదేమైనా తప్ప, ఇదేమైనా మోసమా అని, ఇది ఎవరికైనా అన్యాయమా అని చెప్పేసి నిన్న cm revanth reddy గారు చెప్పడం అనేది జరిగింది. సో మొత్తానికైతే నిన్న జరిగినటువంటి మా మహిళా స్వయం సహాయక సంఘాలకి అంటే పైసలు ఇవ్వడం కావచ్చు, అలాగే మహిళా శక్తి సదస్సులో revanth reddy కొన్ని కీలక విషయాలు మాట్లాడడం అనేది జరిగింది. సో మహిళల ఇప్పటి వరకు మహిళలు అంటే కవిత తప్ప కేసీఆర్ ఇంకొక మహిళను అనేది చూడలే. బతుకమ్మ అంటేనే కవిత గుర్చేట గుర్తుకొచ్చేటట్లు చేసిండు. అదే కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు వందల రూపాయలు I mean ఐదు వందలకి గ్యాస్ ఇచ్చిన రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్, అలాగే రెండు వేల ఐదు వందలు కూడా త్వరలో ఇవ్వబోతున్నాం. పేదింటి ఆడమహిళకి ఐదు లక్షలు ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఐదు లక్షల రూపాయలు కూడా నేను ఇవ్వబోతున్నా అని చెప్పేసి కూడా మహిళలకు సంబంధించి వరాలు కురిపించడం అనేది జరిగింది. అలాగే ఇప్పటి వరకు మహిళా స్వయం సంఘాలకి వడ్డీ లేని రుణాలు త్వరలో అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం అని చెప్పేసి కూడా చెప్పుకొచ్చారు. అలాగే ఇక్కడ కేసీఆర్ని టార్గెట్ చేసి ఇక్కడ revanth reddy మాట్లాడడం అనేది జరిగింది. ఈ మధ్యకాలంలో ఏ సభలు చూసినా ఆరు నెలల్లో పడగొడతాం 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 అంటున్న వాళ్ళని తిరిగేసి కొట్టాలని చెప్పేసి ఇదొకటి జనాల లోపలికి తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. మరి నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడతామని బీఆర్ఎస్ నేతలు ఏమైనా ప్రయత్నిస్తున్నారా అంటే దానికి బీఆర్ఎస్ నేతలే అంటున్నారు, మేము ఎక్కడ కూడా పడగొడతామని చెప్పేసి అనట్లేదు. ఎక్కడ ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించాలి, ఐదు సంవత్సరాలు revanth reddy సీఎం ఉండాలి. సో ఈ ఐదు సంవత్సరాల వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు, అలాగే రైతు డిక్లరేషన్ కావచ్చు, యూత్ డిక్లరేషన్ కావచ్చు, మహిళా డిక్లరేషన్ కావచ్చు, ఎస్సీ డిక్లరేషన్ కావచ్చు, ఎస్టీ డిక్లరేషన్ కావచ్చు, బీసీ డిక్లరేషన్ కావచ్చు, అలాగే మైనార్టీ డిక్లరేషన్ కావచ్చు, క్రైస్తవ డిక్లరేషన్ కావచ్చు. ఇప్పుడు వరకు వీళ్ళు ఇన్ని డిక్లరేషన్లు పెట్టినరు, దాదాపుగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. అది ఎంతవరకు ప్రయత్నిస్తారు? అలాగే ఉచిత పథకాలు ఇన్ని గానం ఇచ్చారు కదా, తెలంగాణని ఏ విధంగా డెవలప్ చేస్తారు అనే దానికి మేము చూస్తూ కూర్చుంటాం. డెఫినెట్గా ఐదు సంవత్సరాలు సీఎంగా revanth reddy ఉండాలని ఇక్కడ కేటీఆర్ గారు కూడా చెప్పడం అనేది జరిగింది. మరి నినాదం ఎందుకు తీసుకెళ్తున్నారు, కేవలం ఎంపీ ఎలక్షన్ స్టంటేనా అని చెప్పేసి కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. సో మొత్తాన్ని చూసుకున్నట్టయితే ఇప్పటివరకు అయితే కాంగ్రెస్ పార్టీ పరిపాలన బాగానే ఉంది. సో కాంగ్రెస్ పార్టీ మరి రాబోయే ఎంపీ ఎన్నికలో అంటే ఎంపీ ఎన్నికల్లో కనుక మెజార్టీ స్థానాలు తెచ్చుకుంటే మాత్రం డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీకి ఐదు సంవత్సరాలు కాదు, ఈ హామీలు నెరవేరిస్తే మరో ఐదు సంవత్సరాలు కూడా తిరుగుండదని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి ఎంపీ ఎన్నికల్లో ఇటు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్, కొన్ని చోట్ల మాత్రం బీఆర్ఎస్, మూడు పార్టీలు కూడా తగ్గఫర్గా పోటీ పడుతున్నాయి. చూడాలి మరి ఎంపీ ఎన్నికల్లో జనాలు ఎవరికి ఓటేస్తారు అనేది.